హాయ్ హలో అందరికీ, welcome to GudivadaPilla channel. ఇదైతే నేను అట్ల తద్ది రోజు రెడీ అయ్యాను కదా, ఆ రోజు చెప్పాను నేను ఆల్రెడీ వీడియోలో ఒక DIY చేశాను అని చెప్పి. అది ఈ సూర్యవంక నెలవంక. సో ఇదైతే నేను చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేశాను. నాకు మినిమం ఒక 20 రూపీస్ అసలు అవి కూడా అయ్యి ఉండవు నాకు తెలిసి. ఇవైతే నేను చాలా ఈజీగా చేసేసుకున్నాను ఇంట్లోనే DIY. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే కనుక ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు. ఇవైతే నేను ఆన్లైన్లో చూశాను. వీటి ప్రైస్ 1000 రూపీస్, 700, 500 అలా ఆ రేంజ్లో ఉన్నాయి. సో నేను తీసుకోవడానికి నేను అట్ల తద్ది రోజు మార్నింగే చేశానన్నమాట. సో నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, బయట షాప్స్లో కూడా కనుక్కున్నాను, ఎక్కడ లేవన్నమాట. సో ఇంకా ఇంట్లోనే చేసుకుందాము, why not, రాత్రిపూటే కదా పెద్ద కనిపించవు అన్నట్టు ఇంకా చేశానన్నమాట. బట్ అది చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయింది. మీరే చూస్తారు, అసలు పెట్టుకుంటే వాటి లుక్కే చాలా అందంగా అనిపించింది. అండ్ నేను ఇవైతే దగ్గరలో ఉన్న స్టోర్లో తీసుకున్నాను. 10 10 రూపీస్ ప్యాకెట్ అంతే. బట్ మనకి ఎలా చెయ్యాలి ఏంటి అని ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియా ప్రకారం మనం అప్పుడు స్టోన్స్ అనేవి తీసుకోవచ్చు. ఇన్ కేస్ మన శారీ కలర్ కావాలంటే pink or white, green, purple ఇలా కలర్స్ ఉంటాయి కదా, అలా కలర్స్లో తీసుకోవచ్చు. లేదు వైట్లో తీసుకోవచ్చు, బ్లాక్స్ ఉన్నాయి, అలా చాలా చాలా థీమ్స్ ఉన్నాయన్నమాట. I mean models ఉన్నాయి. ఆ మోడల్స్ ప్రకారం మనకి ఏదైతే బాగా లుక్ అనిపిస్తుంది, లేకపోతే మనం ఏం పెట్టుకుంటే బాగుంటుంది అని ఒక ఐడియా ఉంటే దాన్ని బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు. అండ్ మనకి గూగుల్లో సెర్చ్ చేసినా సరే చాలా మోడల్స్ వస్తాయి. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, సో ఆ మోడల్స్ ప్రకారం కూడా మనం చేసుకోవచ్చు. నాకైతే ఆ టైంలో అసలు ఏమీ అవైలబుల్గా లేవు. నేను ఒక గ్లూ తీసుకున్నాను. అది చాలా బాగుందన్నమాట. గ్లూ 7000 B7000 ఏదో ఉంది. అది మంచిగా స్టిక్ అవుతుంది. లేకపోతే మన చీరలకి వాడుకునే గమ్ము ఉంటుంది కదా, అదన్నా పెట్టుకోవచ్చు. ఇవేం మనం అంత రఫ్ అండ్ టఫ్గా ఏం యూస్ చేసాం కాబట్టి బాగానే ఉంటాయి. నేనైతే ఇంకా ఈ మోడల్ అనుకున్నాను, ఇదైతే కొంచెం బాగా ఎలివేట్ అవుతుంది అన్నట్టు. సో చాలా పెద్దవి చేసుకోలేదు, చాలా మీడియం సైజ్ చేసుకున్నాను, చిన్నవి కాదు పెద్దవి కాదు అన్నట్టు. Because హెయిర్లో అది పెడితే కనిపించాలి అంటే సరిపోతుంది సైజ్ అనిపించి నాకు ఆ సైజే చేసుకున్నాను. అండ్ ముందుగా అయితే ఒక పేపర్ మీద డ్రా చేసుకుని దాన్ని కట్ చేసుకుని దాని మీద నాకు ఏదైతే డిజైన్ కావాలో అదైతే నేను స్టిక్ చేసేసుకుంటున్నాను.
సో ఇలా అయితే స్టిక్ చేసుకున్నాను ఫస్ట్ది. అండ్ నేను చుట్టూ కూడా వైట్ స్టోన్స్ పెడదాం అనుకున్నాను, బట్ బాగా హెవీగా అయిపోద్ది అనిపించింది. సో ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ సూర్యవంక. అసలు చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. అండ్ మనకి ఏదైనా ఇష్టం ఉండాలంతే, ఇష్టం ఉంటే చాలా ఈజీగా చేసేస్తాము, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో నేను ఇంకా ఈ సూర్యవంకకైతే పెద్ద స్టోన్స్ చుట్టూ పెట్టాను. అండ్ వాటి మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడైతే వైట్ స్టోన్స్ అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇది ఎలా చేస్తారు ఏంటి అని నాకు అసలు ఐడియానే లేదు. నేను యూట్యూబ్లో వెతికాను, బట్ యూట్యూబ్లో కూడా ఎక్కడా లేదనమాట. సో why not మనమే ఒక వీడియో తీసి అప్లోడ్ చేద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టు స్టార్ట్ చేశాను. అసలు ఎలా టర్న్ అవుట్ అవుతుందని కూడా నాకు ఐడియానే లేదు, బట్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. సో ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మనం వెనకాల గ్లూ అయితే పెట్టి ఇలా టిక్ టిక్స్ ఉంటాయి కదా, వాటికి పెట్టుకోవచ్చు. లేకపోతే మనం రెగ్యులర్గా ఏమైతే యూస్ చేస్తామో దానికి కూడా పెట్టుకోవచ్చు. అండ్ నా దగ్గర ఇలా చిన్నవి టిక్ టిక్స్ ఉన్నాయన్నమాట. సో దీనికి పెడితే సరిపోతుంది. ఇవి మొత్తం జుట్టుకు మొత్తం ఏం పెట్టాం కదా, జస్ట్ అలా పిన్ చేస్తాం కాబట్టి అలా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర you pins ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఈ గ్రాండ్గా కనిపించే నెలవంక సూర్యవంక మీకు ఎలా అనిపించినాయో కింద Comment సెక్షన్లో నాతో Share చేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా Subscribe చేయకపోతే ప్లీజ్ Subscribe చేయండి. And thanks for watching. Me friends and ఫ్యామిలీకి ఈ వీడియో అయితే Share చేయండి. బాయ్.